హాయ్ అండి, welcome to Bhanusri vlogs అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? సో నేను కూడా బాగున్నానండి. ఈ వీడియో ఏంటంటే అందరూ పండగ పిండి వంటలు చేసుకుని ఉంటారు కదా ఫ్రెండ్స్. మేము పండగలు అయితే చేసుకోలేదండి, పండగ అయిపోయిన రోజు అయితే చేసుకుంటున్నాము. అది జంతికలు అయితే ప్రిపేర్ చేసుకుంటున్నామండి. మేము ఎలా ప్రిపేర్ చేస్తున్నాము ఏంటని మీతో మొత్తం షేర్ చేసుకుంటున్నాను. అందరూ తప్పకుండా వాచ్ చేయండి ఫ్రెండ్స్. ఇంక మనం ముందుగా బియ్యం పిండి అయితే ఆడించుకొని ఉంచుకోవాలండి. ఆడించుకున్న పిండి అయితే నీట్గా జల్లెడతో జల్లించుకోవాలి. జల్లించుకున్నాక ఇలా పెద్ద పళ్ళెంలో అయితే వేసుకోవాలండి. వేసుకున్నాక మనకు అందులో ఏమేమి ఐటమ్స్ కావాలో ఐటమ్స్ అయితే వేసుకోవాలి. మేమైతే వాము వేసుకున్నామండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ కొద్దిగా వాము, తర్వాత నెక్స్ట్ నువ్వులు అయితే వేసుకున్నామండి. నువ్వులు వేసుకుంటే చాలా టేస్ట్ వస్తుంది. ఇంకో సాల్ట్ సరిపడినంత సాల్ట్ వేసుకోవాలండి. ఇంకా కొద్దిగా సరిపడినంత కారం పొడి అయితే వేసుకుంటున్నామండి. ఇవన్నీ మొత్తం మిక్స్ చేసి చాలా అంటే చాలా బాగా కలుపుతూ ఉండాలండి. చపాతీ ముద్ద ఎలా కలుపుతామో అలానే మెత్తగా కలుపుతూ ఉండాలి. మనం ఎంత బాగా కలుపుతూ ఉంటే సరిపడినంత వాటర్ వేసుకుంటూ అలా కలుపుతూ ఉండి మనం ఎంత బాగా కలుపుతూ ఉంటే అంత బాగా అయితే జంతికలు అయితే స్మూత్గా వస్తాయండి. ఇంకా ఇక్కడ అయితే చూడండి అలా కలుపుతూనే ఉన్నాం. వాటర్ సరిపడినంత అలా వేసుకుంటూ కలుపుతూనే ఉంటున్నాము. ఇంకా ఇక్కడ చూడండి మా చెల్లి అయితే ఫస్ట్ కలిపింది. ఇంక మా చెల్లి కలుపలేకపోతుందని చెప్పి మళ్ళీ తర్వాత నెక్స్ట్ మా పిన్ని అయితే కలిపిందండి. చూడండి ఇలా మనం చపాతి ముద్ద అలా ఎలా అయితే కలుపుకొని ఒక పక్కకైతే పెట్టుకోవాలండి. ఇంకా చపాతి ముద్ద కంటే కొద్దిగా ఇది మెత్తగా అయితే కలుపుకోవాలి. బాగా కలుపుకున్నాక తడి క్లాత్ ఉంటుంది కదా, ఆ తడి క్లాత్ని అయితే తడి చేసుకొని అలా దాని మీద అయితే కప్పుకోవాలండి. కొంతసేపు కప్పుకున్నాక ఇంకా ఆయిల్ అయితే పొయ్యి మీద పెట్టుకున్నామండి. ఇంక మనం అది ఒక పక్క అయితే పెట్టుకున్నాం కదండి. ఈ లోపు మనం వెయిట్ చేయాలంటే పొయ్యి అయితే ముట్టించుకున్నామండి. పొయ్యి ముట్టించుకొని ఆయిల్ అయితే ఈటెక్కుతుంది చూడండి. ఆ ఈటెక్కులోపు అయితే మనం ఈ ముద్ద అయితే తీసుకోవాలండి. ఏదైతే జంతికల గొట్టం ఉంటుంది కదండి, ఆ గొట్టంలో అయితే చపాతీ ముద్దలా చేసుకున్నది అయితే వేసుకొని ఇలా అయితే చూడండి మా పిన్ని అయితే వేస్తుంది. ఆయిల్ ఈటెక్కాక ఇలా ఒక్కొక్కటి అయితే మనం వేసుకుంటూ ఉండాలండి. చూడండి ఎంత బాగా వచ్చాయి కదా ఫ్రెండ్స్ జంతికలు అయితే చాలా అంటే చాలా టేస్టీగా ఉన్నాయండి. మరి మీకు ఈ జంతికలు నచ్చితే ప్లీజ్ ఒక లైక్ అయితే ఇచ్చేయండి ఫ్రెండ్స్. అలాగే మరి ఈ పండగకి ఏవేవి పిండి వంటలు వండుకున్నారని కామెంట్ అయితే చేసేయండి. ఇంకా మా జంతికలు ఎలా ఉన్నాయో చెప్పేయండి. ఓకేనా, బాయ్ బాయ్.